ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి జూలై రెండో వారం నుంచి శని వక్రగతి చెందుతున్నాడు. ఈ వక్ర దృష్టి వల్ల ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఇది మరి శని ప్రభావం పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
శనైశ్వరుడు వక్ర దృష్టి కేవలం. వక్రగతి అంటే కంప్లీట్గా ఉన్న రాశి నుండి వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు రావడం. వక్ర దృష్టి అంటే ఉన్న చోటు నుండి ఇలా చూడడం అంతే, తల తిప్పి చూడడం కూడా కాదు. ఇంకా జస్ట్ ఇప్పుడు మీరున్నారు, మీరు కూర్చున్న వద్ద జస్ట్ కళ్ళను సైడ్ లుక్ చూడవచ్చును, ఇటు సైడ్ లుక్ చూడవచ్చు. అదేవిధంగా ఎవరో పిలిస్తే జస్ట్ టర్న్ రెట్రో అంతే, ఉన్న ప్రదేశం నుండి రెట్రోగ్రేడ్ అంటారు, అంటే వెనక్కి. సో మరి ఎవరు పిలిచిర్రో ఈయనను వెనక్కి తిరుగుతున్నాడు, అలాంటిది ఏమి లేదు. ఈ యొక్క సూర్యుడు కర్కాటకంలోకి వెళ్ళేటువంటి సందర్భంలో ఎప్పుడైనా ఇది సంవత్సరానికి ఒకసారి జరుగుతూనే ఉంటుంది. అయితే సూర్యుడు నెలకు ఒకసారి మారుతూ ఉంటాడు. శనేశ్వరుడు కూడా సంవత్సరానికి ఒకసారి రెట్రో, సుమారుగా ఒక 3 నెలల పాటుగా వక్ర దృష్టి ఉంటుంది. ఇందులో భాగంగా కొన్ని కొన్ని సందర్భాలలో వక్రగతి కూడా ఉండడం వేరు. ఇప్పుడు ఇదే నెలలో బుధుడు కూడా వక్రం చెందబోతున్నాడు. బుధుడు వక్రం చెందడం ద్వారా ఆరోగ్య సమస్యలు వస్తాయి. బుధుడు వక్రం చెందడం ద్వారా డాక్యుమెంట్ రిలేటెడ్ ఏదైనా ఉంటే, అంటే మనకు పేపర్ రిలేటెడ్ ఇబ్బందులు, పేపర్ రిలేటెడ్ ఇబ్బందుల నుండి విముక్తి పొందవచ్చును. ఇప్పుడు ఇంట్లోనే కొందరికి మెయిన్ సర్టిఫికేట్ మిస్ అయిపోతుంది, కనబడదు,
లేదంటే సర్టిఫికేట్లో డేటా ఏదో తప్పు ఉండటము,
అదొకటి. లేదా ఏదైనా ఇవాళ రేపు డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడడము, లేదా దాన్ని తిరగడము, ఇలాంటివి జరిగేటువంటి.
అది ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉంటారు వాళ్ళు.
మరి ఇక బుధుడు దీనికి సంబంధించినటువంటి సందర్భాలలో కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ మనకు బుధగ్రహం తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈ బుధునికి కానీ వేరే గ్రహాలకు తోడైతే అదొక పాయింట్. సో ఇక్కడ మనకు ఈ యొక్క శనైశ్వరుడు, మరి యొక్క శనైశ్వరుని యొక్క గ్రహము వక్ర దృష్టి వల్ల కొంతమేర కొన్ని రాశుల వారికి ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. అది మేషము నుండి మీనం వరకు కూడా మరి ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇక్కడ మేషరాశి వారిని తీసుకునేటువంటి సందర్భాలలో మేషరాశి అనగానే భరణీ మన అశ్విని నక్షత్రం, భరణీ నక్షత్రం, అదేవిధంగా కృతిక ఒకటో పాదము. అయితే మేషరాశి వారి యొక్క పేరు మరి ఆ అక్షరంతో, లా అక్షరంతో, అదేవిధంగా మొదలు కావాలి. ముఖ్యంగా లవన్ కానీ, లక్ష్మణ్ కానీ, లక్ష్మీ కానీ, ఏ అక్షరం అర్జున్ కానీ, అదేవిధంగా లైక్ ఏదైనా అనూష కానీ, అరవింద్ స్వామి కానీ, ఇలాంటివి అంటే చెప్తున్నా చూడండి. ఇప్పుడు ఇలాంటి పేర్లు కలిగినటువంటి సంస్థలు గతంలో కూడా వీడియోలో మన ఛానల్లో కూడా పర్టిక్యులర్గా చేశాం. ఏ అక్షరంతో ఉండేటువంటి వారికి పెను సంచలనాలు, అగ్ని ప్రమాదాలు, లైక్ భూకంపాలు రాబోతున్నాయని చెప్పి మనం బోర్డు మీద చేసాం. అది అంత మట్టుకే ఎవరైనా ఎంత పెద్ద ఆస్ట్రాలజర్ అయినా చెప్పేటువంటి, అంటే మనం ఆ రేంజ్కు టచ్ చేసినాము. ఎందుకు ఈ విషయం అంటే ఎయిర్ ఇండియా కుప్పకూలిపోవడము, అది కూడా మళ్ళీ అహ్మదాబాదే, అది ఏతోనే మొదలైంది. అంటే క్లియర్గా నేను చెప్పిన వీడియో కూడా దీని కింద వేయండి ఉంటే ఏ ఏ అక్షరాలతో ఉండేటువంటి సందర్భాల్లో ఎయిర్ ఇండియా అంటే ఎయిరే, ఏ అక్షరమే, అహ్మదాబాద్ అంటే ఏతోనే మొదలు. అగ్ని ప్రమాదాలు అది జరిగింది, అది కుప్ప కూలిపోయిన తర్వాత అగ్ని ప్రమాదం ఏమో జరిగింది, ఏదైనా కావచ్చు. అంటే అంత డెప్త్గా పింటు పింటు కూడా చూసి చెప్పిన సందర్భాలు ఇప్పుడు అమెరికాలో ఉండేటువంటి మన తెలుగుదేశం ప్రజలు ఎంత బాధపడుతున్నారో వారికి తెలుసు, ఉద్యోగ నిమిత్తంగానే ఇంకేదైనా. అదేవిధంగా నెక్స్ట్ పాకిస్తాన్, పి అక్షరం మీద కూడా చెప్పడం జరిగింది. పాకిస్తాన్కు సంబంధించి మన ఇండియా బి అంటే చూడండి, ఏదైనా కొంత అలజడులు కానీ ఇవన్నీ ఉన్నవి. సో అవన్నీ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు విషయం ఏంటి అంటే ఇప్పుడు ఈ అక్షరాలతో ఉండేటువంటి వారు జాగ్రత్త. సినీ ఇండస్ట్రీ కానీ సినిమాలో ఏమైనా పేర్లు పెడుతున్నారా ఈ మూవీస్ ఈ పేర్లతో కానీ, ఇక పలు సంచలనాలే ఉంటవి. అయితేనేమో ఎక్సలెంట్ హిట్ లేదా ఫట్, అది ఒక రేంజ్లో ఉంటుంది. కనుక అది గమనించుకోండి. మరి ఇక్కడ మేషరాశి అనగానే ఎంతో ప్రేమ కలిగినటువంటి వారు, 100కు 100% వీరికి ఏదైనా కూడా మనము ప్రేమగా చెప్పాలి. వీరితో మనము జోకులు కానీ, అదేవిధంగా లైక్ వీరిపై పంచులేయడం కానీ వీరికి నచ్చదు, అది గమనించుకోండి. వీరికి ఎంతసేపు హత్తుకున్నట్టు కానీ కౌగులించుకున్నట్టు కానీ మాట్లాడాలి వీరితోటి, అంతే. అంటే కౌగులించుకొని మాట్లాడాను కాదు, ఆ రేంజ్లా మీరు చాలా మంచివారు, మీరు ధర్మమైనటువంటి వారు, మీరు చేసేది 100% కరెక్టే, మీరు చాలా మంచివారు, అబ్బా ఇవాళ బాగున్నావు అని కానీ, ఈ డ్రెస్ బాగుందని కానీ, నీకు ఇవాళ స్మార్ట్గా కనబడుతుంది, ఇట్లాంటి విషయాలు వీరు అంటే అట్టిగానే పొంగిపోతారు. అట్టిగానే అంటే ఊరికే పొంగిపోతారు. నీకు ఎంత కావాలి చెప్పు, 1000 కావాలన్నా అంటారు. సో మేషరాశికి సంబంధించినటువంటి భర్తలు ఎవరైతే ఉన్నారో, భార్యలు ఎవరైతే ఉన్నారో, ఇదే సీక్రెట్. వారితో ప్రేమను నటించండి. ఇక మరి నటించలే, ఇంతకుమించి నేను ఏం చెప్పలేను. ఎందుకంటే మీరు ఎంత ప్రేమగా ఉంటే అంత మంచి ఫలితం ఉంటుంది, అంతే. సో మరి ఏలినాటి శని ఉంది అని బాధపడేటువంటి వారు ఏం బాధపడాల్సిన పని లేదు. మొదటి అధ్యాయములో ఈ రాబోయే 2.5 సంవత్సరాలు ముఖ్యంగా ఏలినాటి శని అనేటువంటిది బాధపడాల్సిన అవసరం లేదు. మొదటి 2.5 సంవత్సరాలు చక్కటి యోగదాయకాన్ని తెచ్చిపెడతాడు. మరి ఈ యొక్క శనేశ్వరుడు ఈ యొక్క రెట్రో చెందడం వల్ల మీకు 11వ భావాన్ని చూస్తాడు. 11వ భావం ఏమిటి? ఏకాదశ స్థానము, లాభస్థానము. లాభస్థానములో శనేశ్వరుని యొక్క చూపు పడడము మీకు ఎంతో శ్రేయస్కరము. సో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని అనుకున్నట్టయితే దాని నుండి బయటపడే పరిస్థితి ఉంటుంది. నాకు చాలామంది కాల్స్ లా అక్షరముతో, అదేవిధంగా ఆ అక్షరంతో కాల్ చేస్తున్నారు. వారికి చెప్తున్నా, రాబోయే 3 నెలలలో ఆరోగ్య సమస్యలు మీకు ఎక్కువగా ఉండవు. ఈ యొక్క శనేశ్వరుడు మీకు ఇచ్చేటువంటి వరము కనుక గుడి బయట ఉండేటువంటి భిక్షగాళ్లకు చెప్పుల దానము కానీ వస్త్రదానాలు కానీ చేసుకోండి. రెండవ విషయము, వ్యాపారాలలో అద్భుతమైనటువంటి లాభాలు. స్త్రీ పురుష మీ జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారు. వివాహం కాని వారికి వివాహం జరగడము, పురుషులకైనా స్త్రీలకైనా. సంతాన సౌఖ్యము, వివాహం జరిగింది, 2-3 సంవత్సరాలు అవుతుంది, సంతానం కావటం లేదు, ఈ 3 నెలల్లో శనేశ్వరుడు ఇచ్చిపోతాడు. అదేవిధంగా మనోనిర్మలత, మానసిక చక్కటి ప్రశాంతత, టెన్షన్గా మానసిక భీతి, ఆందోళనగా ఉండేటువంటి వారికి బాగుంది. ఇష్టవాంఛ ఫలసిద్ధి అంటే మీరు ఏదైతే కోరుకునేటువంటి ప్రదేశం కానీ, మీరు ఏదైతే కోరుకునేటువంటి వస్తువు కానీ, మీరు ఏదైతే కోరుకునేటువంటి మనిషి కానీ మీ జీవితంలోకి వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయని చెప్పకనే చెప్పుకోవచ్చును. ఇక ఎవరైతే అశ్విని నక్షత్రం వారు ఉన్నారో వారు ఖచ్చితంగా అశ్విని నక్షత్రం వారు, అది కూడా మళ్ళీ కుదిరితే స్త్రీలకు దానం చేయండి హెల్మెట్. కొంత ఆలోచనను తక్కువ చేసుకోండి. విపరీతమైనటువంటి ఆలోచన ధోరణి పెరుగుతూ ఉన్నది. ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం ఏర్పడబోతూ ఉన్నది. తలకు సంబంధించి, మీ మెదడుకు సంబంధించి చాలా ఇబ్బందులు, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యేటువంటి సందర్భాలు కూడా ఉంటవి, జాగ్రత్త. తలనొప్పి, రక్తస్రావం, ఆడవారికి అయితే బహిష్టు సమయంలో మెదడులో కూడా రక్త ప్రసరణలో ఇబ్బందులు కలిగే సిచ్యువేషన్స్, ఏదో తెలియకుండానే వనకడము, శరీరం మొదలవడము, అదేవిధంగా నిద్రలేమితనము, దీంతోపాటు కొంత ఒక ఏదో వ్యాధి మిమ్మల్ని ఇబ్బంది పెట్టబోతూ ఉన్నది, జాగ్రత్త. భరణి నక్షత్రం వారు మీరు కూడా హెల్మెట్ను దానంగా ఇవ్వాలి. లేదా తలకు సంబంధించింది ఏదైనా సుమారుగా మనకు చూసుకున్నట్టయితే హెల్మెట్ ఇక మరేముంది అక్కడ ఏది లేదు, హెల్మెట్ దానంగా ఇవ్వండి. మీరు కూడా తల సంబంధిత భాగాలలో కొంత నరాలకు సంబంధించిన ఇబ్బందులు, అధికంగా జ్వరం రావడము కానీ ఈ 3 నెలలు ఒళ్ళు నొప్పులు ఉండడము, కొంతమేర స్పృహ కోల్పోవడము, అంటే కళ్ళు తిరిగి కింద పడిపోవడాలు ఇలాంటివి, ముఖంపై గాయాలు, అదేవిధంగా నరాల బలహీనత, కొంత సుఖ వ్యాధులు సోకే పరిణామాలు ఉన్నవి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్. ఇక తప్పకుండా కృత్తికా నక్షత్రం వారు కూడా మరి వృషభంలోకి పడుతుంది 3 పాదాలు. అయినప్పటికీ వీరికి కూడా కొంతమేర తలకు సంబంధించి, కంటికి సంబంధించి, మెడకు సంబంధించినటువంటి టాన్సిల్స్ అంటారు కదా, ఇక్కడ గొంతుకు సంబంధించింది పిల్లలకు ఎక్కువగా ఐస్ క్రీమ్ కానీ ఇలాంటివి ఇవ్వకుండా ఉండండి 3 నెలలు. అదేవిధంగా గొంతు రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇన్ఫెక్షన్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నవి. సో చాలా జాగ్రత్తగా ఉండడము ఎంతో మంచిది అని చెప్పకనే చెప్పడం జరుగుతున్నది. కనుక సో ఈ రాశుల వారు ఏమిటి అంటే శనికి సంబంధించినటువంటి చక్కటి మంత్రం కానీ చక్కటి హోమం కానీ ఎక్కడైనా జరుగుతున్నా చక్కగా వెళ్ళి మంచి బుద్ధితో అందులో పాల్గొనడం కానీ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. మన వద్ద ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి, అందరికీ తెలుసు. ప్రతి సంకటహార చతుర్థి పౌర్ణములకు కేవలము 2500 మాత్రమే తీసుకొని చేస్తాం. అది కూడా ఓపెన్గా చెప్పేస్తాం, జస్ట్ 2500. కనుక పెద్దగా ఏదో అందరికీ సామాన్యులకు కూడా. ఇప్పుడు ఇందాక ఒక ఆయన కాల్ చేశాడు, తను సురేష్ అక్కడ లైక్ మన ఇది మహబూబ్ నగర్ నుండి. ఏం చెప్పారు గురువు గారు, 2021 నుండి నలిగిపోతున్నారు అని మీరు చెప్పారు. వృశ్చిక రాశట అందరిది ఒక ఎత్తు, 99.9% మీరు చెప్పింది ఒక ఎత్తు. ఒకసారి కాల్ చేద్దాం ఆయనకు లైవ్లో. నాకు అసలు ఈ ఐడియా రాకపోవు. జనరల్గా నేను
హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
మహాదేవ,
గురుగారు.
మీరు ఇందాక ఒక మాట అన్నారు కాల్ చేసినప్పుడు, నేను అది నాకు వినబడలేదు.
గురుగారు.
అండ్ నేను ఇప్పుడు ఇక్కడ ఛానల్లో ఉన్నాను.
గురుగారు.
99% యాక్యురేట్గా నాకు మ్యాచ్ అయిందన్నారు, ఏదో అన్నారు అది.
అవును గురుగారు, 95 to 98 మధ్యన అయింది గురుగారు అది.
ఓకే, సంతోషము. ఏదో రాశి అన్నారు,
వృశ్చిక రాశి గురుగారు.
వృశ్చిక రాశి. ఓకే ఓకే, సంతోషం. అదే ఛానల్ ఏదో అంటే
మీరు ఛానల్ పేరు అంత మీరు చాలా దాంట్లో చెప్తుంటారు కదా గురుగారు, నాకు చాలా దాంట్లో వస్తుంటది.
అవునవును,
కానీ ఈ విషయం ఏంటంటే నాకైతే అసలు ఇది అంటే మీరు చెప్పేదానికం కాదు, ఏంది లైఫ్ మొత్తం ఇట్లనే ఉంటదా, ఎందుకు ఇట్లా అనేది నాకు కూడా అర్థమైతే లేదు నిజంగా.
పర్వాలేదు. అంటే నేనైతే మీకు కనెక్ట్ అయినా అని చెప్పి మీరు అన్నారు అంతే కదా.
లేదు గురుగారు, 100% నేను చెప్తున్నా కదా. ఇప్పుడు చెప్పేటోళ్ళ దాంట్లో అసలు మీరు అంటే మీరు బాధపడ్డా సరే నిజం చెప్పాలనే ఒక భావనతోన ఓదార్చాలని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నా. అది ఒక 1 year నుంచి కూడా మీరు ఈ కౌన్సిలింగ్ ఇచ్చే విధానం దాంట్లో ఛానల్లో కూడా కౌన్సిలింగ్ ఇచ్చే విధానం కూడా చాలా బాగుంటది గురుగారు. మీరు ఇట్లా డిసప్పాయింట్ కావద్దు. ఆ మధ్యన ఒకసారి అన్నారు ఇట్లాంటి గ్రహస్థితి బాగాలేదు, సూసైడ్ చేసుకునే ఆలోచనలు వస్తాయి, అయినా కూడా మీరు ధైర్యంగా ఉండాలి అని కొంచెం మీరు మోటివేట్ చేసేది. మీకు మీరు ఎప్పుడు ఏ నెలలో చెప్పారో నాకు ఐడియా లేదు, కానీ నేను చూస్తుంటా గురుగారు జనరల్ గా.
అదే అదే అదే, పర్వాలేదు.
అంటే ఆ స్థితిలో అయితే అంటే నిజంగా ధైర్యం లేని వాళ్ళు అయితే అదే అయితే గురుగారు వాస్తవంగా.
అట్లేం వద్దులేండి.
ధైర్యం లేని వాళ్ళ సంగతి చెప్తున్నా, లేదు లేదు నాకు అది అలవాటు అయిపోయింది, బాగా అలవాటైంది.
అవునవును.
కానీ ఏకంగా నిజంగా ఈ 9 గ్రహాలు అనేసరికి నాకు అసలు నాకు ఇంతేనా ఒక భావన వస్తుంది గురుగారు వాస్తవంగా.
పర్వాలేదు, నేను చేస్తా. నేను వాస్తవానికి లైవ్లో ఉండి మీకు కాల్ చేసా, నేను చేస్తా.
దానికి అవునా గురుగారు?
శుభమస్తు.
ఓకే గురు, మంచి మంచి.
అంటే పాప ఆయన మాట్లాడాలని చెప్పి ఎగ్జైట్లో ఉన్నాడు, కానీ అపాయింట్మెంట్ తీసుకున్నాడు, సాయంత్రం చేస్తా. అంటే ఎంతో
ఓవరాల్ గురుగారు ఏదేమైనప్పటికీ మనం చెప్పే ఫలితాలు కనెక్ట్ అవుతున్నారు. అవునండి, మా జీవితం కూడా ఇలాగే ఉంది, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుందని చెప్తున్నారు.
అంతే
చాలా సంతోషం.
అంటే అంత మనం టైం తీసుకొని పిన్ టు పిన్ అక్యురేట్గా చూసి చెప్పడము, అండ్ అందరు చెప్పే విధానం కంటే మీరు చెప్పే విధానం బాగా అంటే జనరల్గా ఏమిటి అంటే నేను ఈ ఒక్కదాంతోని ఏ ఒక్కరు మారినా చాలు మనకు, అయ్యే ఒక్కరి జీవితం బాగుపడ్డా చాలు. కనుక సో మేషరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఈ 3 నెలలు బాగుంది. హెల్త్ వైజ్ మాత్రం ఇబ్బంది ఉంటుంది. నేను ముందు చెప్పా, హెల్త్ వైజ్ ఎవరైతే ఇబ్బందిగా ఉన్నారో వారికి హెల్త్ వైజ్ బాగుంటుంది అని చెప్పుతూ ఈ సమస్యలు మాత్రం రాబోతున్నాయి హెల్త్ రిలేటెడ్, అంతే.
సో ఓవరాల్గా శని వక్రగతి వల్ల మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.